ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈ రోజు ఎవరెవరైతే బయటకు వెళ్తున్నారో అందరూ కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించండి. డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయకండి, because చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నారు. And coming to the news, సింహాచలానికి సంబంధించి ప్రసాదం వివాదం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఓ ఇద్దరు దంపతులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా, అంటే నిన్న వైకుంఠ ఏకాదశి రోజు సింహాచలం లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పులిహోర ప్రసాదం తీసుకున్నారు. తీసుకున్న వెంటనే అందులో నుంచి కొంచెం బయటకి తీసి చూడగా అందులో ఓ నత్త కనిపించింది. నత్త కనిపించడంతో అప్పటికప్పుడు ఇంకో సెల్ ఫోన్తోని ఫోటో తీసుకోవడం జరిగింది. అయితే ఆయన నత్త ఉంది అని చెప్పేసి అక్కడున్న యాజమాన్యానికి, ఎక్కడైతే పులిహోర కౌంటర్ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ పులిహోరని ఇవ్వడంతో వాళ్ళు తిరస్కరించి ఇంకోటి తీసుకోవయ్యా అని చెప్పేసి రూడ్గా మాట్లాడారంట. ఇక అక్కడి వ్యవహారం గురించి అదంతా కూడా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్కి సంబంధించి కొద్దిసేపట్లోనే అది చాలా వైరల్గా మారింది. ఇక అందరికీ సింహాచలంలో ప్రసాదంలో కల్తీ జరిగింది, కల్తీ జరిగింది అనేది చాలా మంది అనుకున్నారు. ఇక దాని తర్వాత ఇప్పుడు సింహాచలానికి సంబంధించిన అక్కడ ఉండే మేనేజ్మెంట్ మొత్తం కూడా బయటకు వచ్చి అసలు ఏమైంది, మీరు ఎందుకు అసలు పోస్ట్ చేశారు, అలా తప్పు కదండి, తప్పుడు ప్రచారం చేయడము అని చెప్పేసి అన్నారనమాట. అయితే ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, వైకుంఠ ఏకాదశి సందర్భంగా అక్కడ ఏదైతే టెంపుల్లో నత్త కనిపించడం జరిగిందో మేము దాని తర్వాత వాళ్ళకి ఇంకో ప్రసాదం కూడా ఇచ్చాము. కానీ ఆయన నువ్వు ఎందుకు వీడియో చేసి పెట్టావు అంటే, మాకు వాళ్ళు ఇచ్చిన రెస్పెక్ట్ నచ్చలేదండి, వాళ్ళు తప్పుగా బిహేవ్ చేస్తారు, అందుకే నేను చేశాను అని చెప్పేసి వీడియో చేశానని పెట్టారంట. అసలు సింహాచలానికి సంబంధించి ఆ టెంపుల్లో ప్రసాదంలో నత్తొచ్చింది, అది వేరే వాటిలో రాకపోవచ్చు, ఇది బై మిస్టేకే వచ్చిందేమో ఎవరికి తెలుసు. లేదు అంటే కొన్ని కొన్నిసార్లు అక్కడ పెట్టిన ప్లేస్లో ఏమైనా ఉంటే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటికి సంబంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఎవరెవరైతే అక్కడ ప్రసాదం తిన్నారో వాళ్ళందరూ ఏమనుకుంటారు, అరే ఇందులో నత్తలు ఉన్నాయేమో, అమ్మో తినకూడదు, అక్కడ పులిహోర కొనకూడదు అనుకుంటారు కదా. అంటే ఒక దేవాలయానికి అదొక విధంగా లాసే కదా. ఇప్పుడు చాలామంది ఆ వీడియోని చూస్తూ చాలామంది అని తప్పుపడుతుంది. అయితే అక్కడ యాజమాన్యం మాత్రం ఆ వీడియోని మీరు ఖచ్చితంగా డిలీట్ చేస్తారని అడిగితే, నేను డిలీట్ చేసేసాను ఆల్రెడీ, అండ్ ఆ వీడియోకి సంబంధించి కూడా నేను మాట్లాడాను, నాకు తెలుసు అది బై మిస్టేకే వచ్చిందండి. బై మిస్టేకే వచ్చింది అని తెలిసినప్పుడు దానికి సంబంధించి మీరు ఏం కంప్లైంట్ ఇవ్వాలనుకున్నారు? అక్కడ మేనేజ్మెంట్ సరిగ్గా లేదు, అక్కడ సరిగ్గా రిసీవ్ చేసుకోవట్లేరని కదా మీరు ఇవ్వాల్సింది కంప్లైంట్. అలా కాకుండా మీరు అక్కడ ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? ఇప్పుడు మీరు అక్కడ ఏం మాట్లాడుతున్నారు ఆ వీడియోలో? నేను ఆ వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను మీకు.
నమస్కారం అండి.
ఈ రోజు 29 డిసెంబర్ మండే మేము సింహాచలం దర్శనం కోసం వచ్చాం. సో దర్శనం అయిపోయిన తర్వాత అందరిలాగా మేము పులిహోర తీసుకోవడానికి వెళ్ళాము. పులిహోర తింటున్నప్పుడు నాకు పులిహోరలో ఏంటంటే నత్త వచ్చింది. ఓన్లీ షెల్ కాదు, నత్తలో సగం బయటకు కూడా ఉంది ఆ పార్ట్. మేము తీసుకెళ్లి కౌంటర్ లో చూపించాం.
సో చూపించిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ అయితే అసలు బాగోలేదు. వాళ్ళు మేము చూపించిన పొట్లం తీసేసుకున్నారు వాళ్ళు. సో మేము ముందుగా ఫోటో తీసుకోవడం మంచిదైంది. అక్కడ వీడియో రికార్డ్ చేయడం కూడా అవ్వలే. సో వేరే వాళ్ళ సెల్ నుంచి ఫోటో తీసుకుని మా వాట్సాప్ పెట్టుకున్నాం. మీకు ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాం, సో చూడండి.
ఓకే,
సో
వాళ్ళు ఏంటంటే అసలు ఏం సమాధానం ఇవ్వలేదు. కొత్త పులిహోర ప్యాకెట్ ఇచ్చి పట్టుకెళ్ళిపోండి అంటున్నారు.
ఎందుకు అలా చేశారు అంటే ఇప్పుడు మీరు అనొచ్చు ఎందుకు యాజమాన్యాన్ని సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి. అక్కడ యాజమాన్యంది కాకుండా ఒక్కసారి మీరు ఆలోచించండి, పులిహోర చేసిన తర్వాత ప్యాకింగ్ చేసేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వాటిలలో వస్తుంది. వాళ్ళక్కడ మీకు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? వాళ్ళు మీకు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వనందుకు కదా. ఇలా జరిగిందండి, వాళ్ళు మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు అన్నట్టుగా పోర్ట్రేట్ చేయాలి. కానీ ఇందులో నత్తొచ్చింది, మీరు దాన్నే హైలైట్ చేయడంతో అక్కడ ఎవరెవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఒక డౌట్ లాగా క్రియేట్ చేశారు. దానివల్ల ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వీడియో కాస్త వైరల్ అవ్వడంతో అందరూ కూడా దాని గురించే మాట్లాడారు. కానీ అక్కడ యాజమాన్యం మాత్రం మా సైడ్ ఎలాంటి తప్పు లేదు, మేము అంతా క్లీన్ చేసేసాము, అసలు ఎప్పుడు ఇలా జరగలేదు, ఫ్యూచర్లో కూడా ఎప్పుడు జరగదు అని కూడా అక్కడి మేనేజ్మెంట్ చెప్పిన వీడియో కూడా ఇప్పుడు వైరల్గా మారింది. మరి దాని గురించి మీరేమంటున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇదే కాకుండా ఈ విషయానికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి, వాళ్ళు చేసింది కరెక్టా కాదా అని కూడా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.